చెప్తాముడు.
అదే మన తెలంగాణలో వివేక్ వెంకటస్వామి అన్నయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేకి గెలిచారు, మళ్ళీ వాళ్ళ నాన్నగారి నుండి ఈయనకు వచ్చింది. అయితే వీళ్ళు చిన్నప్పటి నుండి ఆస్పర్లే.
అవును
అయితే వీళ్ళు ఫ్యాక్టరీలు కూడా పెట్టారంట. మొన్న అన్నగారు ఒక అన్నగారు మాట్లాడారు, మందకృష్ణ గారు.
అవునవును అవునవునవును.
ఫ్యాక్టరీలు పెడితే రిజర్వేషన్, ప్రైవేట్ రిజర్వేషన్లో నీ వాళ్ళు అనుకున్నప్పుడు నీ ఎస్సీ వాళ్ళకి నువ్వు ఇవ్వచ్చు కదా రిజర్వేషన్ అని క్వశ్చన్ చేశాడు అక్కడ.
మీ మాలలకి ఇవ్వమనే,
మాలలకి ఇమ్మని.
మీ మాలలకి ఇచ్చుకోవచ్చు కదా, ఇచ్చావా అని అడిగాడు.
నీకు అంత ప్రేమ ఉంటే నీకు మాలలకి నేనుండే ఫస్ట్ నుండే స్టార్ట్ చేయొచ్చు కదా,
అవునవును కరెక్టే, వాస్తవమే కదా.
నువ్వే స్టార్ట్ నువ్వే స్టార్ట్ చేయనప్పుడు అగ్ర కులాల ప్రైవేటీకరణలో ఎలా ఇస్తారు అని క్వశ్చన్ చేశాడు. దానికి మీరు ఏమైనా క్లారిటీ ఇవ్వగలరు అంటారా, ఇవ్వరంటారా?
దేనికి?
ఇప్పుడు మీరు ఏమైనా చెప్పగలరంటారా దాని మీద?
అవును అవునండి. ఇప్పుడు ఆయన నాయకుడిగా, ఇప్పుడు ఇప్పుడు మాల సంఘ నాయకుడిగా వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళుగా కొన్ని ఫ్యా ఫ్యాక్టరీలు లేకపోతే ఏదో చిన్న చిన్న కంపెనీలు అవి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి
వాటిల్లో ఇప్పుడు నిజంగా మాలల మీద ప్రేమ ఉంటే మాలలకి మాలలకి ఉద్యోగాల్లో చేర్పించుకోవాలిగా.
చేర్పించుకోవాలి కదా.
నిజమే కదా అది వాస్తవం. మందకృష్ణ గారు బాగానే అడిగాడు అన్నమాట.
ఆ మాటకి ఎవరు సమాధానం చెప్పాల. వీళ్ళు వీళ్ళు కూడా అడగల. నిజంగా అయితే ఆయన చేసేది మా కోసం కాకపోతే మీకోసం అయితే మా కోసం చేస్తే నువ్వు ఇలా రిజర్వేషన్ ఇవ్వచ్చు కదా అని పాయింట్ ఆయన క్వశ్చన్ చేశాడు.
అవునవును కరెక్టే అడిగాడు, కరెక్ట్ పాయింట్ అది. ఆయన పోరాటాన్ని పక్కన పెడితే వాళ్ళు అడిగింది మంచి పాయింటే అడిగాడు.
అడిగాడు, మంచి పాయింట్. మీరు దీని మీద ఏమైనా క్లారిటీ ఇవ్వగలరంటారా?
ఇక్కడ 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 మాల నాయకులు కానీ మాదిగ నాయకులు కానీ ప్రజలు ప్రజలు శ్రేయస్సు కోరాం కాదు వీళ్ళ ఉద్యమాలు. వీళ్ళ నాయకులు నాయకులు ఎదుగుదల కోసమే వీళ్ళ పోరాటం. అటు మాదిగ నాయకులైనా ఇటు మాల నాయకులైనా సరే నాయకులు నాయకుల ఆరాటం పోరాటమే.
అదే అదే అదే
ఈ ముసుగులో వర్గీకరణ నాట్ వర్గీకరణ విషయంలో ప్రజలు అమాయకులు చేస్తున్నారు, ప్రజలు గొర్రెలు చేస్తున్నారు వీళ్ళు.
అవునవును.
ఈ కరెక్ట్ కరెక్ట్గా వెళ్ళటం లేదు.
అదే మనోళ్ళు వివేకానంద లాంటి వాళ్ళు ఉండాలి అని చాలామంది ఆయన దేవుణ్ణి చేస్తున్నారు కదా, మరి ఇక్కడ లెక్క అయితే వీళ్ళు కూడా ఈయన కొడుకు ఎందుకు అడగట్లేదు అని నేను అంటున్నాను. ఇప్పుడు మీకు వీళ్ళు
ఎవరిని ఎవరిని
ఇప్పుడు వివేకాన్నయ్య గారు ఆయన క్వశ్చన్ చేసిన దాని మీద అన్న మీరు కూడా మీరు మా మాకు సపోర్ట్ చేస్తున్నారు కదన్నా, మాకు ఇంత ప్రేమ ఉందని మాకు మీకులాగా ఉండాలని అందరు
ముందు ముందు మీ దగ్గర నుంచి ముందు మీ దగ్గర నుంచి మన జాతికి న్యాయం చేయండి అని అడగాలి.
అడగాలి కదా,
అడగరు కదా.
మరి వీళ్ళు అడగరు కదా, దేనికోసం వీళ్ళు చేసేది?
ఇదంతా ఇదంతా రాజకీయ స్టంట్ తమ్ముడు. ఇప్పుడు మందకృష్ణ గారు ఏమంటున్నారు, సుప్రీంకోర్టులో నరేంద్ర మోడీ గారు నాకు లాయర్ని పెట్టారు, ఆయన వాదించారు, నాకు తీర్పు నా వైపు వచ్చేటట్టు చేశారు అని చెప్పాను మొన్న వీడియోలో చెప్పారు ఆయన.
వీడియోలో చెప్పాడు,
ఒక ఇంటర్వ్యూలో.
ఇంటర్వ్యూలో చెప్పాడు,
తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి chandrababu నాయుడు గారు మా వర్గీకరణకు మద్దతుగా ఉన్నారు, ఆయన ద్వారా నాకు ఇది సాధించగలిగామని చెప్పి ఆయన కూడా మాట చెప్పారు.
ఆయన మాట కూడా చెప్పారు.
ఇదంతా ఇదంతా తెలిసిన మాల నాయకులు ఆయనకి సరిగ్గా మందకృష్ణన్నకి సరిగ్గా కౌంటర్ పెట్టే నాయకుడు కూడా ఎవరు లేడు,
ఎవడో లేడు. అంటే వీళ్ళ నిజాయితీ లేదనే కదా అన్న,
ఎవరు లేరు. అవునవును వాస్తవం అది.
వీళ్ళ నిజాయితీ లేదనే కదా కౌంటర్ పెట్టలేదంటే మళ్ళీ తప్పు కౌంటర్ పెట్టలేదు.
లేదు లేదు అవునవునవును. అసలు పో అసలు పోరాటం చేయవలసిన తమ్ముడు దళితులు అందరూ కలిపి యాభై తొమ్మిది కులాలు అందరూ కలిపి పోరాటం చేయవలసిన బోల్డ్ సమస్యలు ఉన్నాయి.
ఓకేనన్నా? అవునవునన్న.
ఒకటి రిజర్వేషన్ ప్యాకేజీ పెంచమని పోరాటం చేయాలి. రెండోది బీసీసీ సర్టిఫికేట్, బీసీసీ అనే కాలాన్ని రద్దు చేయాలి. బీసీసీ ఆనాడు ఇచ్చిన ప్రెసిడెంట్ ఆర్డర్ని రద్దు చేయమని పోరాటం చేయాలి. తర్వాత కులగణన, ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలో కులగణన జరగాలని పోరాటం చేయాలి. రిజర్వేషన్ ప్యాకేజీ పెంచమని ఇవ్వాలి. వీటన్నిటి మీద ముందు పోరాటం చేయాలి ఉమ్మడిగా.
అవునవునన్న.
ఇది మాది సామాజిక వర్గంలో చేయటం లేదు, మాల సామాజిక వర్గ నాయకులు చేయట్లేదు.
చేయట్లేదు.
ఈ వర్గీకరణ అంశం వల్ల ఏమవుద్దంటే వీళ్ళు ఎప్పుడో రాజకీయ అధికారం అనేది ఎప్పుడో కోల్పోయారు.
ఎప్పుడో కోల్పోయారు,
రాజా రాజాధికార కాంక్ష అనేది ముప్పై ఏళ్ళ కిందే కోల్పోయారు, రెండు భాగాలుగా విడిపోయారు.
రెండు భాగాలు విడిపోయారు.
ఏబిసిడి వర్గీకరణ ద్వారా పేరు మీద ఇప్పుడు మందకృష్ణ గారు దాన్ని తీసుకొచ్చారు, దానికి ఆయన అనుమాలు వీళ్ళు వెళ్తున్నారు.
అవునవునన్న.
ఈ రెండు అర్థం పర్థం లేని గొడవలుగా మిగిలిపోయినాయి సమాజానికి.
అవునవునన్న.
ఇప్పుడు వర్గీకరణ వర్గీకరణ ఆపేసాం అనుకున్న మాలలో వర్గీకరణ ఆగింది అనుకున్న సందర్భంలో మాలలు ఏమన్నా కోట్లు కోట్లు సంపాదించారా?
లేదుగా, సంపాదించలేదుగా.
నాయ నాయకులే కదా సంపాదించుకున్నారు,
నాయకులే నాయకులే అది అది వాస్తవం.
నాయకులే కదా సంపాదించుకున్నారు. అది ఇప్పుడు మందకృష్ణ మందకృష్ణ గారు వర్గీకరణ చేయాలని చెప్పి అని అంటున్నాడు. మందకృష్ణ వర్గీకరణ చేయాలని పోరాటం చేసిన తర్వాత మాదిగలు ఏమన్నా కోట్లు కోట్లు ఏమన్నా సంపాదించారా?
సంపాదించలేదు కదా,
ఏం సంపాదించలేదు కదా.
ఏం సంపాదించలేదు.
ఇక్కడ అది కార్యకర్తలు అనే వాళ్ళకి ఇక్కడ సరైన ఇల్లు లేదు ఈ రోజుకి. ఆ రేషన్ బియ్యం తప్ప సరైన తిండి లేదు.
అవును అన్న, అన్న అవునన్న,
ఆ మెజారిటీ మాలామాది సమాజానికి
అవునన్న.
ఈ నాయకులు నాయకులు బిల్డప్ మాత్రం మామూలుగా ఉంది. ఇప్పుడు ఎక్కడ దాకా మందకృష్ణ అన్న చాలా స్పష్టంగా మాట్లాడతాడు. ఏది కౌంటర్ ప్రతి మాలలు దోసుకున్నారు, దాచుకున్నారు, అటు సంపాదించుకున్నారు, ఇటు సంపాదించుకున్నారని అక్కడ నాయకుల్ని ఎండగడుతున్నాడు.
ఎండగడుతున్నాడు
మందకృష్ణ గారు.
మందకృష్ణ గారు.
మందకృష్ణ గారు అన్నదానికి ఈ మాల నాయకులు ఒక్కడు కూడా సరైన కౌంటర్ పెట్టలేకపోతున్నారు ఆయనకి.
ఎట్లయిపోతున్నారండి, మనలో నీతి లేదనే కదన్నా.
నీతి లేకో లేకపోతే అవగాహన లేకో ఏదన్నా చేయని ఒకరు ఆయన ఆయన స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్తున్నాడు
అవునవును, ఒరిజినల్గా
ఒరిజినల్గా మీరు ఎట్టు దోసుకున్నారు, అటు దోసుకున్నారు, అట్ట అయింది ఎట్ట అయిందని చెప్తున్నారు.
చెప్తున్నాడు.
కనీసం మరి వీళ్ళు వీళ్ళు ఒక్క మాట కూడా ఆయన్ని మందకృష్ణ గారిని అదే అది మందకృష్ణ గారు మీరు తప్పు మాట్లాడారు, అది ఇది మరి తప్పు ఇది ఒప్పు, మరి ఏదైనా చూసుకొని మరి మాట్లాడుకుందాం రండి కూర్చుని అని చెప్పి వీళ్ళు పిలుస్తున్నా, మాలల్ని ఈ మందకృష్ణ గారిని పిలుస్తున్నా.
పిలుస్తున్నా.
ఇక్కడ ఏంటంటే మాదిగ నాయకులకు బాగానే ఉన్నారు, మాల నాయకులు బాగానే ఉన్నారు. ఇక్కడ మాల ఉపకుల ప్రజలకి మాదిగ ఉపకుల ప్రజలు మాత్రం సంక్రాంతిపోతున్నారు
అవును, హండ్రెడ్ పర్సెంటేజ్
గందరగోళంలో.
గందరగోళంలో.
ఇవాళ క్లియర్గా ఎదురు బదులు అవుతుంటే ఆడు మాలోడు, ఓహో ఓకే, ఈ మాలోడు మనసులో ఏముంటుంది, ఆడు మాదిగోడు అని ఈడు అనుకుంటున్నాడు. ఇక్కడ ప్రజల యొక్క మైండ్లో మనసులో ఆడు మాదిగోడు ఈడు మాలోడు అని చెప్పేసి ఎవరికాడ ఆ నీడు అంటున్నాడు, ఈ నాన్న అనుకుని మనసులో వదిలేస్తున్నారు.
అవునవునన్న, అవును.
ఈ బాగా పరిచయం ఉంటే బాగా పరిచయం ఉంటే అన్న నమస్తే అన్న బాగున్నారా ఎలా ఉన్నారు అని చెప్పి పలకరిస్తున్నారు. కానీ ఆ పిలుపులో ప్రేమ లేదు,
ఇది కూడా ప్రేమ కాదు.
ఆ పిలుపులో ప్రేమ లేదు.
అదే అదేలన్నా అదేలన్నా
ఎందుకంటే వాళ్ళు ముద్ర నాటేశారు. నువ్వు మాలోడు అని మాదిగోడు అనుకుంటున్నాడు, మాదిగోడు అని చెప్పి మాలోడు అనుకుంటున్నాడు.
అదేలన్నా అదేలన్నా
ఇది మనసులో ఉండిపోయి అన్నా బాగున్నావా, ఏ తమ్ముడు నాగేంద్ర బాగున్నావా అని చెప్పుకుని ఇది విషంతో కూడిన పలకరింపు.
అదే అదేలన్నా
అర్థమైంది మీకు?
అర్థమైందన్న.
ఇది విషంతో కూడిన పలకరింపు, ప్రేమతో ఎవడు మాట్లాడుకోవట్లేదు.
అవునన్నా.
ఈ నాయకులు, ఈ మాలా మాదిగ నాయకులు చేస్తున్న చేస్తున్న ఏమంటారు దాన్ని, డ్రామాలు మామూలు డ్రామాలు కాదు.
అవునవునన్న,
రెండు వర్గాలు,
రెండు వర్గాలు కూడా,
మాదిగ నాయకులు కానీ మాల నాయకులు కానీ మామూలు డ్రామాలు వేయట్లేదు వీళ్ళు.
అవునన్న.
మళ్ళీ దాంట్లోనే మళ్ళీ రాజకీయ మళ్ళీ రాజకీయ మాట్లాడతారు దాంట్లో.
అవునన్న.
వర్గీకరణ అంశం గురించి మాట్లాడేటప్పుడు వర్గీకరణ గురించి ఎలా చేద్దాం ఎలా చేద్దాం అని చెప్పి దాన్ని వ్యవహారంగా మాట్లాడాలి. లేదు మేము వర్గీకరణ అనుకూలం కాదు, మేము వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం అనుకున్నప్పుడు దానికి సంబంధించిన దానికి సంబంధించి మాట్లాడాలి.
అవునన్న అవునన్న.
అది ఏమీ కాకుండా వాళ్ళ సభలు వాళ్ళ రాజకీయాలు మాట్లాడుతున్నారు, వీళ్ళ సభలు వీళ్ళ రాజకీయాలు మాట్లాడుతున్నారు.
ఎవరి సభలో వాళ్ళు రాజకీయాలు మాట్లాడుతున్నారు.
అటు మాదిగ సభకి వెళ్ళినా ఇటు మాల సభకి వెళ్ళినా ప్రజలు ఎర్రి ఎర్రి పుష్పాలు అయిపోయారు ఇప్పుడు.
అవునవునన్న.
అందుకే వాళ్ళ దళిత సమాజాన్ని యాభై తొమ్మిది కులాల్లో ఉన్న దళిత సమాజాన్ని నాయకులను మాత్రం ప్రజలైతే నమ్మట్లేదు.
నమ్మట్లేదు.
దీని ద్వారా వర్గీకరణ నాట్ వర్గీకరణ అనే అంశం పైన పూర్తిగా రాజధికారాన్ని కోల్పోయారు. రాజకీయాధికార స్పృహలోనే లేరు అసలు వీళ్ళు.
లేరు అసలు.
రాజాధికార కాంక్షను కోల్పోయారు వీళ్ళు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి.
ముప్పై సంవత్సరాలు బట్టి
ఈ ముప్పై సంవత్సరాలను బట్టి దాగుడు మూతలు ఆడుతున్నారు రాజకీయాలు. వీళ్ళు రాజకీయాలు అంబేద్కర్ ఏం చెప్పారు? The political power is మాస్టర్కి, అధికారంలోకి వెళ్ళండి రా అని చెప్పి ఈ దళిత సమాజానికి చెప్తే వీళ్ళు వీళ్ళు కొట్టుకుని వాళ్ళ వాళ్ళ గెలిపిస్తాకి.
అదేలన్న.
ఒకప్పుడు కాంగ్రెస్ టీడీపీ, ఇప్పుడు వైసీపీ టీడీపీ.
అవునన్న అవునన్న.
ఈ ఈ పార్టీలో వాళ్ళ ఏదో పార్టీని గెలిపిస్తాకే ప్రయత్నాలు తప్ప వీళ్ళు దళిత సమాజానికి అటు మాదిగ సమాజానికి కానీ మాల సమాజానికి కానీ ఏ మాత్రం చిల్లి గవ్వ కూడా వీళ్ళకి ప్రజలకు ఉపయోగం లేదు.
ఉపయోగ ఉపయోగపడతాయి, ఏ ఉపయోగం లేదు.
ఇది కొంతకాలం నడుస్తుంది ఈ టర్ము. ఈ ఇప్పుడు ఇది రేపు పొద్దున ఎలక్షన్ ఇరవై తొమ్మిది ఎలక్షన్ వచ్చేంత వరకు కూడా ఈ డ్రామాలు నడుస్తూనే ఉంటాయి.
డ్రామాలు నడుస్తూనే ఉంటాయి.
ఈ ఎలక్షన్ వచ్చేంత వరకు నడుస్తాయి. మళ్ళీ ఎలక్షన్ వచ్చాక మళ్ళీ ఎవరి పార్టీ ఆడిదే.
అవునవునన్న.
ఇదంతా డ్రామా అనే మాత్రమే ఖచ్చితంగా చెప్పగలచ్చు మనం.
అన్న ఇంకో ఇంకో పాయింట్ అన్న.
ప్రజలకు మా ప్రజలకు మాత్రం ఏం ఉపయోగం లేదు.
అదేనన్న అదేనన్న.